యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. తులారాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏ విధమైన గోచార ఫలితాలు ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి చతుర్థ స్థానంలో బుధ, కుజ, రవి, శుక్ర నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఇది ఈ పదిహేను రోజులు కూడా పూర్తిగా ఈ చతుర్థ స్థానంలో ఉండటం లేదు. తదుపరి ఇందులో బుధ, రవి, శుక్ర మూడు గ్రహాలు పోయి సంక్రమణం చెంది పంచమ స్థానంలోకి ప్రవేశిస్తూ ఉన్నాయి. అక్కడ అంతకు ముందు నుంచి ఉన్నటువంటి రవి రాహుగ్రహ సంచారం అక్కడ జరుగుతూనే ఉన్నది. అంటే అక్కడ కూడా నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది పంచమ స్థానంలో. ఇక్కడ చతుర్థ స్థానంలో కూడా నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అయితే మూడు గ్రహ ఇంచుమించుగా మూడు గ్రహాలు ఇక్కడి నుంచి నాలుగో స్థానం నుంచి ఐదో స్థానంలోకి సంక్రమణం ద్వారా వెళ్ళినటువంటివి. వాటి ఫలితాలు ఎక్కడ ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. బుధుని యొక్క సంచారము చతుర్థ స్థానంలో మూడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ మూడు రోజుల్లో చతుర్థ స్థానంలో ఉండటం వల్ల విద్య విషయంలోనూ, తల్లిగారి విషయంలోనూ, భూమి, గృహము, వాహనాలు అవి కొత్తవి కావచ్చు, పాతవి కావచ్చు, అమ్ముకుని అమ్మేవాళ్ళు ఉంటారు. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం అని పెట్టుకుంటున్నారు పేరు. అటువంటి వారికి ఇబ్బందులు తప్పవు. అటువంటి వారికి చతుర్థ స్థానంలో గురువు వల్ల ఉపయోగం అయితే లేదు, వారి వల్ల కొంచెం ఇబ్బందులే. బుధగ్రహము నాలుగు రోజు మూడు రోజుల పాటు చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. చతుర్థ స్థానంలో సంచారం చేసేటప్పుడు తల్లి గారి ఆరోగ్య విషయంలోనూ, విద్య విషయంలోనూ, గృహాలు అంటే అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా, భూమి కొనాలన్నా అమ్మాలన్నా, వాహనాలు కొనాలన్నా అమ్మాలన్నా ఈ కూడా కొంచెం మీకు అనుకూలమైన ఫలితాన్ని గురువు చతుర్థ స్థానంలో మూడు రోజుల పాటు ఇస్తూ ఉన్నారు. తదుపరి ఆయన సంక్రమణం చెంది ఐదవ స్థానంలోకి ప్రవేశించి అక్కడ పన్నెండు రోజుల పాటు ఉన్నారు. ఈ ఐదవ స్థానంలో ప్రవేశించిన దగ్గర మీకు శుభ ఫలితములను ఇవ్వజాలరు. అక్కడ ముఖ్యంగా సంతానం మీద, బుద్ధి బలం మీద, అలాగే స్నేహాలు, చెడు స్నేహాలు ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ఆ దృష్టి పెట్టి కొంచెం అనుకూలమైన ఫలి ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు తీసుకున్నట్టయితే కుజుడు చతుర్థ స్థానంలో ఇక్కడ పదిహేను రోజుల పాటు ఉంటున్నారు. ఈ పదిహేను రోజులు కూడా కుజుడు మనకి భూమికి కానీ అమ్మాలన్నా అమ్మలేరు, కొనాలన్నా కొనలేరు. అన్ని మీ దగ్గర డబ్బులు రెడీగా ఉన్నాయి, ఆయన దగ్గర స్థలము ఇల్లు కూడా రెడీగానే ఉన్నాయి. ఏదైనప్పటికీ మీరు కొనలేరు, ఆయన ఆయన అమ్మలేరు. మీరు అమ్మాలనుకున్నా అమ్మలేరు, కొనాలన్నా కొనలేరు. ఈ విధమైనటువంటి పరిస్థితి వాహనాల విషయంలోనూ కూడా కనిపిస్తూ ఉంటుంది. కుజుడు భూమికి, గృహానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఖచ్చితంగా జరగదనమాట ఈ పదిహేను రోజుల్లో, అది గమనించుకోవండి. ఇంకా రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో పన్నెండు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. తదుపరి మూడు రోజులు మాత్రం పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈయన కూడా చతుర్థ స్థానంలో ఇలాగే ఇల్లు, భూములు వీటి గురించి, విద్య గురించి వీటన్నిటిలో వెనకబడటం, విద్య విషయంలో వెనకబడటం, తల్లిగారి ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు, ఇవన్నీ రవి కూడా కలగజేస్తూనే ఉన్నారు. మూడు రోజులు మాత్రం పంచమ స్థానంలోకి వెళ్ళి మన సంతానం మీద వారికి గాయాలు, చదువు మీద శ్రద్ధ తగ్గటం, ఆటల మీద శ్రద్ధ పెరగటము, అలాగే అనుకున్న స్థాయిలో వారు విద్యలో రాణించలేకపోవటము, ఇట్లాంటివన్నీ కూడా ఐదో స్థానంలో మూడు రోజుల పాటు చేస్తూ ఉన్నారు. రవి భగవానుడు ఈ విధమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక శుక్రగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే నాలుగు రోజుల పాటు నాలుగు రోజుల పాటు చతుర్థ స్థానంలోను, తదుపరి పదకొండు రోజుల పాటు పంచమ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. శుక్రుడు మాత్రం ఈ పదిహేను రోజులు పూర్తిగా మీకు అనుకూలురే. చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు మిగతా గ్రహాలు ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి రవి, కుజ, బుధ ఎలా అయితే మనకి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాయని చెప్పుకున్నామో, అలాగే ఇక్కడ శుక్రుడు నాలుగో స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. అంటే ఇదే భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఈయన వంతు ఈయన సహాయం చేస్తుంది. ఒక రాశిలో నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు నాలుగు రకాలు నాలుగు గ్రహాలు ఒకే రకమైన ఫలితాలు, ఒక కారకత్వాలు ఒకటి ఉంటాయి. కానీ అక్కడ ఆ స్థానాలలో ఒక్కొక్క గ్రహానికి రాణింపు ఉంటుంది, ఒక్కొక్క గ్రహానికి ప్రతికూలత ఉంటుంది. ఆ రాణించే గ్రహాల్లో ఈ నాలుగో స్థానంలో రాణించే గ్రహంలో ఇక్కడ శుక్రుడు కూడా నాలుగు రోజులు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అలాగే ఇక ఇదే శుక్రుడు ఐదో స్థానంలో పదకొండు రోజులు ఉన్నారు, అక్కడ కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. పదిహేను రోజులు కూడా మీకు పూర్తి శుభ ఫలితాలు ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళాక ముఖ్యంగా మీ సంతానం మీద, వారి చదువు మీద, వారి బుద్ధి బలం మీద, వారి స్నేహ చేసేటటువంటి స్నేహాలు, మంచి స్నేహాల మీద, వాటి మీద దృష్టి పెడుతూ ఉంటుంది ఈ శుక్రుడు వల్ల. కాబట్టి ఈ శుక్రుడు అనుకూలంగానే పదిహేను రోజులు ఉన్నారు. కాబట్టి ఈ పిల్లలకి దైవదత్తమైనటువంటి సంగీతం, సాహిత్యం, నృత్యం ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్టయితే అందులో కూడా ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టే వారికి కూడా ఈ పదిహేను రోజులు ఈ తులారాశి వారికి అనుకూలమే, ఇది ఒకటి గమనించుకోవాలి. అలాగే ఐదవ స్థానంలో పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం పదిహేను రోజులు జరుగుతుందండి. ఈ రాహుగ్రహ సంచారం ఐదవ స్థానంలో జరగటం ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం, చదువు మీద శ్రద్ధ తగ్గటము, గాయాలు తగిలించుకోవటము, ఏదో పక్క వాళ్ళ పిల్లలతో గొడవలు తేవటము, ఇంకా కొంచెం వయసుని బట్టి కూడా ఉంటుంది చెడు స్నేహాలు చేయటము. కొన్ని ఇంకా టెన్ ఇంటర్మీడియట్ ఆ ఏజ్లో ఉన్నారనుకోండి, ఎక్కువగా వాళ్ళు అసాంఘిక కార్యక్రమాలు చేసేటటువంటి అబ్బాయిలతో చేరటం ఇలా నుండి కూడా జరుగుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ రాహు వల్ల ఉంటూ ఉంటాయి, అది గమనించుకోవాలి. ఇకపోతే శని భగవానుడు ఆరవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది తులారాశి వారికి ఈ పదిహేను రోజులు. తదుపరి ఇక్కడ రుణం, మీరు అప్పులు ఎవరికైనా ఉన్నట్టయితే తీర్చేయగలుగుతారు, లేదా అప్పు కావాలనుకుంటే మీరు ప్రయత్నం చేస్తున్నారు, అప్పు దొరుకుతుంది. అంటే మొత్తం మీద మీకు ధనానికి లోటు లేకుండా శని భగవానుడు కాపాడతాడు. అలాగే ఆరోగ్యాన్ని కూడా చాలా చక్కగా కాపాడతాడు. అలాగే కొన్ని చోట్ల మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, కొంతమంది మిత్రులు అవుతారు. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా ఈ శని భగవానుడు ఆరో స్థాన సంచారం వల్ల కలుగుతుంది. ఇకపోతే భాగ్యస్థానంలో గురువు వక్రంలోనే ఉన్నారు. చెప్పుకున్నాం కదా, మొదట్లోనే మనం చెప్పుకోవడం జరిగింది. వక్రంలో ఉన్న గురువు అదే స్థానంలో ఉండి మరింత బలంగా ఫలితాలు ఇస్తారని, కొంతమంది వెనక స్థానం ఫలితాలు ఇస్తారని, ఇక కొంచెం కొంచెం కాంట్రవర్సీ, అది అభిప్రాయ భేదాలు ఋషీశ్వరుల మధ్యనే, శాస్త్రకారుల మధ్యనే ఉన్నాయి. అందుచేత ఆ గురువు యొక్క ఫలితం కూడా భాగ్యస్థాన ఫలితాన్ని మనం చెప్పుకుందాం. ఇకపోతే చాలా అంటే భాగ్యస్థానంలో ఉన్నప్పుడు వివాహితులు అయిన వారికి భార్యాభర్తల మధ్యన అనుకూలత, వివాహం కాని వారికి వివాహం కుదరటమో లేదా పెళ్లి అవటమో లాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతు గ్రహ సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. చాలా ధన లాభము, ఏ వ్యవహారం మొదలెట్టినా కూడా కొత్త వ్యవహారం కానివ్వండి, ఆల్రెడీ మొదలుపెట్టి ఉన్న వ్యవహారం అయినా సరే అందులో మీరు పూర్తి లాభాన్ని పొందగలుగుతారు. ఈ విధంగా కేతు కూడా మీకు పూర్తి అనుకూలంగా ఉన్నారు. అంటే మొత్తానికి మనం చెప్పుకోవాల్సి వచ్చింది ఏంటంటే ఇక్కడ శని భగవానుడు పూర్తిగా అనుకూలుడు, శుక్రుడు అనుకూలుడు, గురువు అనుకూలుడు, కేతు అనుకూలుడు. మొత్తంగా మనం చెప్పాలి అన్నట్టయితే ఐదు గ్రహాల యొక్క అనుకూలత బాగున్నది, చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడు గ్రహాలంటే యావరేజ్గా మనం చెప్పుకోవచ్చు గోచారంలో. ఇక్కడ ఐదు గ్రహాల యొక్క అనుకూలత బాగుంది కాబట్టి మనకు చక్కగా ఈ తులారాశి వారు బాగుంది. ఏదైనా ఎగిరి గంతేయవలసిన పని ఏమి ఉండదండి, దీని ప్రభావం పది పర్సెంట్ లోపలే ఉంటుంది. కాబట్టి మనం నిత్యము కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంది కాబట్టి ఆ నవగ్రహాన్ని ప్రార్థించుకోండి. అలాగే పదిహేనో తారీఖున వచ్చేటువంటి శివరాత్రి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలవాకండి. ఎంతో కొంత సమయాన్ని కేటాయించండి శివుడి యొక్క స్మరణ కోసం. మీరు ఈ నవగ్రహాల యొక్క దోషాల నుంచి చాలా సునాయాసంగా బయటపడతారు. వీరికి అనుకూలంగా ఉన్నది కాబట్టి మరింత ముందుకు వెళ్ళేదానికి కూడా అవకాశం తులారాశి వారికి గోచరిస్తూ ఉన్నదండి. శుభం.